ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను గురువుగారు ఇప్పుడు మీరు అన్నారు తెలిసి తెలియక కూడా మనం అలా భగవంతుడిపై నీళ్లు చిలకరిస్తే చాలు ఆయన అనుగ్రహించాడు అని చెప్పి మరి కొంతమంది ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు నిజంగా భక్తితోనే చేస్తుంటారు అనిపిస్తుంది మన వరకైతే చూస్తుంటే అయినా కూడా కోరికలు తీరకపోగా చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇంకా విరక్తి వచ్చేస్తుంటుంది వాళ్ళకి అసలు నాకు భగవంతుడికి ఎన్ని పూజలు చేసినా వ్యర్థం అసలు భగవంతుడు లేడు రాయి అని చెప్పి మూర్ఖంగా మాట్లాడే దశకు కూడా వెళ్ళిపోతున్నారు ఎందుకు అవుతుంది అంటారు అలాగా అదే ఇప్పుడు మీకు చెప్పవలసింది ఏంటంటే ఒక్కొక్కళ్ళకి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఒక్క టాబ్లెట్తో తగ్గుతుంది ఒక్కొక్కళ్ళ శరీరం చాలా పాడైపోయి ఉంటుంది అది ఒక్క దెబ్బకి తగ్గదు కొంతకాలం ఓపిగ్గా కోర్సు వాడితేనే మందు తగ్గుతుంది తగ్గుతుంది ఓ మామిడి చెట్టు మీకు ఇచ్చాను అనుకోండి అది నాటిన వెంటనే పండిస్తుందా ఇవ్వదు నేల ముందు బాగుండాలి ఏముండాలి నేల ముందు సాగు నేల మంచి ఒక సారవంతమైన నేల అయితే అందులో నాటితే దాన్ని కొంతకాలం జాగ్రత్తగా పోషిస్తే నీళ్ళు ఇవి పోసి పెరిగాక ఇస్తుంది ఇప్పుడు మనం చేసే పూజలు ఇవన్నీ మన కర్మలే ఇవన్నీ ఫలించడానికి కొంచెం సమయం పడతాయి కొందరికి వెంటనేందుకు ఫలిస్తుంది అంటే వాడి భక్తిలో పరాకాష్ట స్థితి ఉంది అంటే వాడు సారవంతమైన నేల లాంటి వాడు విత్తనం గొప్పది తొందరగా ఫలిస్తుంది హైబ్రిడ్ ఇది కొన్ని తొందరగా ఫలించవు అలాగే కొంతమందికి తొందరగా ఔషధం పనిచేస్తుంది కొందరికి ఫలించదు వారి శరీరాన్ని బట్టి వారి మనస్సుని బట్టి ఇచ్చే మందుని బట్టి ఫలితం ఉంటుంది మనం పూర్వజన్మలోనూ ఈ జన్మలోనూ చేసిన కర్మలు తొలగడానికి కొంతమంది ఎక్కువ కాలం ఎదురు చూడాలి కొంతమందికి తొందరగా ఫలిస్తాయి అందువల్ల ఓపిగ్గా చెయ్యవలసిందే ఇప్పుడు మీకు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారండి ఒక్కొక్కటి ప్రతిభిని బిట్టి ఏమవుతుంది ఇమీడియట్ గా సెలెక్ట్ అవుతున్నాడు ఒక్కొక్కడు ఐదారు సార్లు పరీక్షలు రాశాక సెలెక్ట్ అవుతాడు ఒక్కొక్కడు యావత్ జీవితం డిఎస్సి రాసే సెలెక్ట్ అవడం కానీ వాడు బతకడానికి ఇంకో ఉద్యోగం చూసుకోవాల్సిందే తప్పదు అలాగే మనం చేసిన ప్రయత్నములు ఒకవేళ వ్యర్థమైన తొందర పడకుండా నమ్ముకుంటే అవుతాయి చదువుకుంటున్న రోజుల్లో ఓ తమాషా జరిగింది నేను డిఎన్ఆర్ కాలేజీలో డిగ్రీ చదువుతున్నాను భీమవరం వెళ్ళి ఇంతలో ఒక పల్లెటూరుకి వెళ్ళాను అర్ధవరం అని ఆ ఊళ్ళో ఉగాది నాడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉగాది నాడు ఎవరో స్వామీజీని సుందరకాండ చెప్పమని పిలిచారు ఆ స్వామీజీ చివరి మూట్లో రాలేకపోయాడు అప్పుడు వాళ్ళు నా ఎదురుగుండా హ్యాండ్ ఇచ్చారు స్వామీజీ ఇదే ఇంగ్లీష్ మాట వాడారు ఇచ్చి ఆయన రాలేదు ఎలాగ అనుకుంటూ ఉంటే అనుకోకుండా ఎందుకు నేను వెళ్లాను మంచి టీషర్ట్స్ చేసుకొని ప్యాంట్ టూ షర్ట్ వేసుకుని అప్పట్లో సైకిలే గొప్ప కదా సైకిల్ తొక్కుంటూ వెడితే అక్కడ ఒక ఆవిడ చూసింది ఆవిడ సన్యాసిని జీవితం గడుపుతున్న పుణ్యాత్పురాలు నా ముఖం చూసిందమ్మా చూసి చూడగానే ఏమండి ఇది సుందరకాండ చెప్పగలడు రేపు చెప్పమంది ఆ రోజు అమావాస్య రేపటి ఉగాది మీరు సుందరకాండ చెప్పండి అంది నేను ఎవరో తెలియదు నేను కూడా పోని ఇదేమిటి నేను చెప్పడం ఏమిటి అనకుండా అలాగే అనిసాను వెంటనే మా నాన్నగారి దగ్గరికి వచ్చాను నాన్నగారు నాన్నగారు ఇలా పురాణం చెప్పమంటుంది ఏమిటంటే నీకు ఎలాగో సంస్కృతం బాగా పాండిత్యం ఉంది కదా హిందీ వచ్చు తెలుగు వచ్చు ఇవాళ సుందరకాండంలో రెండు మూడు సరకలు కంఠస్థం చెయ్యి తాత్పర్యం చెప్పేయి అన్నారాయన ఒకసారి ఆలోచించండి సుందరకాండంలో అరవై ఎనిమిది సరకలు ఉంటాయి తొమ్మిది రోజుల్లో కంఠస్థం చేసి చెప్పమన్నారు ఆయన నేను వెంటనే మొదటి సర్క తీసుకున్నాను తో రావణ నేతాయ సేతాయ శత్రు కరిశినేష పదమన్వేష్ఠరణ చరితేపతి దుష్కరం నిష్పత్తి ద్వందం చికీర్షం కర్మ వానర శిరో గ్రీవో గవాంపతి వా ఇలా శ్లోకాలు ఒకసారి సరి చూపితే గుర్తు ఉండిపోయాయి కంఠస్థం వచ్చేసాయి ఓ బాబు ఎంత జ్ఞాపక శక్తి ఉందన్నమాట అనుకుని మొత్తం ఆ తొమ్మిది రోజుల్లో కంఠస్థం చేసి పురాణం చెప్పేశాను అద్భుతంగా వచ్చేసారు ఆ ఊళ్ళో జనాలు పెద్ద పెద్ద వాళ్ళు ఇరవై ఏళ్ళ కుర్రవాడి పురాణానికి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు వచ్చారు ఇక నాకు బ్రహ్మరథం పట్టేశారు ఆ ఊళ్ళో ఆ ఊళ్ళు ఎక్కువ రాజులు క్షత్రియులు ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు ఆనాటి నుంచి ఈనాటి వరకు కాబట్టి నువ్వు చెప్తానంటే అప్పుడు పురాణములు మొదలు పెడితే ఇన్నాళ్ళు పట్టింది కదా నేను పురాణాలు మండపం కట్టడానికి ఇంకా ప్రయత్నం చేస్తున్నాం కొంతకాలం పడుతుంది ఏ నా తర్వాత వచ్చినోడు బాగా మీకు వచ్చిన వాడు లేరేటి ఇప్పుడు నా తర్వాత చాకటి కోటేశ్వరరావు గారు నేను వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత వచ్చారు మా నాన్నగారికి అమరేశ్వర ప్రసాద్ గారిని ఒక శిష్యుడు ఉన్నాడు మా నాన్నగారి దగ్గర సంస్కృతం చదువుకున్నాడు మా నాన్నగారు మూడేళ్లు ఆయనకి అన్నం పెట్టి పాఠం చెప్పారు ఆ అమరేశ్వర ప్రసాద్ గారి శిష్యుడు చాకటి కోటేశ్వరరావు గారు అంటే నాన్నగారి శిష్యుడు శిష్యుడు చూడండి పూర్వజన్మ సుకృతం అయింది చక్కన వెంటనే ప్రసిద్ధికి ఎక్కారు కాబట్టి ఒక్కొక్కళ్ళకి తొందరగా వస్తుంది కొందరికి ఆలస్యంగా వస్తుంది అది వారి వారి యొక్క సుకృతాలను బట్టి ఉంటుంది అందుకని ఆయన పేరు వచ్చింది నాకు అంత రాలేదని ఏడిస్తే పిచ్చాడు వీడు అంతే ఎవరికి ఎంత ఇవ్వాలో పరమాత్మకి తెలుసు అందువల్ల మనం పూజ చేసినంత మాత్రం చేత వెంటనే ఈరోజే ఫలించదు యాంకర్లు చాలామంది ఉన్నా ఒక్కొక్కళ్ళకి ఎందుకు పేరు వస్తుంది మీ లో చాలా మంది ఉంటారు కదా ఒక్కొక్కళ్ళకి కొంచెం తొందరగా పేరు రావచ్చు కొందరికి కొంచెం ఆలస్యం రావచ్చు కానీ మొత్తం అయితే చేయండి చెయ్యండి అందువల్ల ఓపిక పట్టాలి ఒక్కోసారి ఓపిక పట్టినా కూడా ఎన్నాళ్ళైనా ఫలించకపోతే అప్పుడు భగవంతుడి మీద కొంచెం అలగచ్చు నక్క తుకారములాగా తుకారానికి మండిపోలేదా ఉన్నావా అని పాడా అప్పుడు వస్తాడు దేవుడు అందువల్ల అప్పుడప్పుడు ఒక్కోసారి వస్తుండీ భద్రాచలంలో రామదాస్ ఎవనాడు అబ్బబ్బా దెబ్బల కొరవక తిట్టి తినయ్యా ఆయనలో తిట్టాడు ఒకసారి ఎవడబ్బా సొమ్ము కులుగుతులు తిరిగావు రామచంద్ర అన్నాడు అందులో మరీ ఎక్కువ భక్తులు అప్పుడప్పుడు దెప్పుతారు దెప్పితే వస్తాడు దేవుడు కానీ ఈరోజు కంగారు పడకుండా మీ పని మీరు చెయ్యండి ఎప్పుడో ఒకప్పుడు వస్తాయి మీకు మావిడి పళ్ళ కథ ఉంది కదా ఓ ముసలాడు మావిడి టెంకర్ ఆడాడు అది మన పురాణం కథ దాని కనాల రామకృష్ణలో పెట్టారు సినిమాలు అది నిజానికి పురాణ కథే పద్మ పురాణంలో కథే ఓ ముసలాయన ఓ టెంకర్ పెట్టుకెళ్లి నాటుతున్నట్ట ఏది నలుగురు తిరిగేటటువంటి ఒక బాట దగ్గర ఎంతలో అటుగా పెడుతున్న రాజుగారు చూశారు ఏమయ్య నీకు ఎప్పుడే డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉన్నాయి ఈ టెంక నాటితే ఎప్పటికి చెట్టు అవుతుంది ఎప్పుడు పళ్ళు ఇస్తుంది అంటే ఈ చెట్టు పెరిగి పళ్ళు ఇచ్చేదాకా ఇంకా బతుకుదాం అనుకుంటావా అంటే మహారాజా మన పెద్దలు ఇలా అనుకుని ఉంటే ఇవాళ మామిడి చెట్లు మనకు వచ్చేవా అన్నాడు ఆయన ఇవాళ ఈ టెంక నాటేది నాకోసం కాదు నా తర్వాత తరం వాళ్ళ కోసం వచ్చే జన్మలో నా కోసం పోని అలాగే ఇవాళ మీరు చేసే పూజలు మీకోసమే కాదు మీ తరం తర్వాత తరం వాళ్ళ కోసం రాబోయే జన్మ కోసం ఈ టెంక నాటాడు ఆ తర్వాత ఎప్పటికో అది పెరుగుతుంది తర్వాత వాళ్ళకి ఇస్తుంది అలాగే మన పెద్దలు నాటారు మనం అనుభవిస్తున్నాం మా నాన్నగారు చేసిన పూజ నేను అనుభవిస్తున్నాను నా పూజ నా పిల్లలు వాడు చేసిన పూజలు తర్వాత వాళ్ళు కూడా అనుభవిస్తారమ్మా ఇప్పుడు మీరు ఆస్తి సంపాదిస్తే మీరు ఒక్కరి కోసం కదగా మీ ఇల్లు మీ ఇంట్లో వాళ్ళకి ఇస్తారు కానీ ఎంత అభిమానం ఉండే పద్మాగర్ గారికి ఎవరు ఆయన ఎంతో పండితులు ఆయనకి ఇచ్చేద్దామని పొరపాటు అనుకోరు అందువల్ల మీ హస్తి మీ పిల్లలకి ఉన్నట్టే మనం ఈ సంపాదించేపుణే మన పిల్లలకు వస్తానమాట ఎంత మంచి పాట అది అసలు పుణ్యంతో పాటు మనం చేసిన పాపపు కర్మ కూడా వెళ్తుందా గురువుగా గ్యారంటీగా పుణ్యమైనా పాపం ఏదైనా వారసులకు వెళ్ళవలసిందే అది ఎక్కువైతే ఇక్కడ అనుభవిస్తాం అచ్చుకటైహి పుణ్య పాప ఇహి ఇహైవ ఫలం వస్తున్నదే ఎక్కువగా చేసిన పుణ్యం పాపం ఇక్కడే ఇప్పుడే అనుభవిస్తాం కొంచెం తక్కువ చేస్తే కొంచెం ఆలస్యంగా అనుభవిస్తాం కాబట్టి పూజలు చేసేవాళ్ళు కొంచెం ఓపిక పట్టాలి పాత పాపాలన్నీ పాపాలన్నీ తుడిచేదాకా చూసుకోవలసిందే మనం ఆ పాటే గుర్తుపెట్టుకోవాలి నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొంబ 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 విరగబూసి వేలాదిగా ఆ వేసేది నూరు కొమ్మ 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 విరగబూసి వేలాదిగా ఇక కాయాలి బంగారు కాయలు భోంచెయ్యాలి మీ పిల్ల కాయలు ఎంత అందమైన ఓపిక తెచ్చుకోమనండి తప్పక పరమాత్మని అనుగ్రహం మాత్రం కలుగుతుంది చేసినది ఎక్కడికి వెళ్ళదు ఎప్పుడు ఒకప్పుడు వస్తుంది అది పుణ్యమైన పాపమైన వస్తుంది గురుగారు ఖచ్చితంగా అనుభవించాల్సిందే తరతరాలుగా అన్నారు కానీ అనుభవించాలి అని అంటే చాలా మంది అనుకుంటారు ఈ పూజల వల్ల వీటి వల్ల తగ్గించుకోవచ్చు అంటారు నిజంగా తగ్గించుకునే అవకాశం ఉందా తప్పించుకునే అవకాశం కర్మలు మూడు రకాలు ఒకటి ప్రారంభం ఇంకొకటి సంచితము ఇంకొకటి ఆగామి సంచితం అంటే పోగేసుకున్నది పూర్వం ఎప్పుడో చేసాం అది బ్యాంక్ బ్యాలెన్స్ ఎఫ్డి అనమాట ఫిక్స్డ్ డిపాజిట్ ఓకే ఇక రెండవది ప్రారంభం అంటే ఇప్పుడు మనం చేస్తున్నది అనుభవిస్తున్నది మీరు ఇడ్లీ కడుపులోకి తిరిగి పంపేశారు ఆ ఇడ్లీ ఎఫెక్ట్ చూపిస్తుంది అది మంచి ఇడ్లీ అయితే ఆరోగ్యంగా ఉంటాం ఏ క్షాకుల కాలం నాటి ఇడ్లీయో పాతకాలం చట్నీయో వేసుకు తింటే వికారం పెడుతుంది ఈ మధ్యన మాతో ఒకవేళ అంకొచ్చి కాస్త నాలుగు కారకొస్తాను కానీ ఇంటికి వచ్చిన తర్వాత మూడు రోజుల పాటు రోజు బాత్రూమే అంటే మరి తిన్నది కదా తిన్న ఎఫెక్ట్ కొడతారు అది ప్రారంభం ప్రారంభం అంటే ఒకసారి నీ శరీరంలో ప్రవేశించేసింది ఇక అనుభవించాలి దాన్ని ఎవడో ఏం చేయలేడు మందు వేసినా కూడా ఆ పూర్తిగా దాన్ని కంట్రోల్ చేయదు కొంచెం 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 తగ్గిస్తుంది ముందు మొత్తం చెత్తపోవలసింది అంతే అందువల్ల ప్రారంధ కర్మ అంటే అనుభవించి తీరవలసిన కర్మము దానికి ఉదాహరణ చెప్పారన్నమాట తిన్న తిండి ఇక లోపలికి వెళ్ళాక దాని ప్రభావం ఎలా చూపిస్తుందో అలా చూపిస్తుంది అని ఉంది కదా పోగేసుకున్నది అది వదిలించుకోవచ్చు ఎలా గురువు ఇప్పుడు మీ ఎఫ్డి ఉంది మీకు ఒక పది లక్షలు అనుకుందాం కాసేపు దేవుడి దేవల్ల ఆ పది లక్షలు మీకు నా మీద అజ్ఞానం కలిగితే నాకు ఇచ్చేయచ్చుగా కదా మీకు పద్మాగర్ గారి మీద అజ్ఞానం కలిగింది ఆయన ఏదో పురాణ మండపం గడుతున్నాడు నేను ఇచ్చేద్దాం అనిపించింది అనుకోండి ఇచ్చేయచ్చు ఇవ్వాలనుకుంటే ఇచ్చేస్తే ఇంకా డబ్బు పోయినట్టు అంటే కంగారు ఏం పడదాం నేనే మిమ్మల్ని అడగను వేరే పక్క కాబట్టి సంచితం వదిలించుకోవచ్చు ఆగామి అంటే భవిష్యత్తులో చేయబోయే పనులు ఇవి కూడా మనం అదుపులో పెట్టుకోవచ్చు మనం కావాలంటే కొన్ని పనులను అదుపులో పెట్టుకోవచ్చు అవి తొలగించుకోవచ్చు ఈ సంచితము ఆగామి తొలగించుకోవడానికి అర్చనలు పూజలు ప్రయత్నాలు పనికి వస్తాయి మాత్రం చచ్చినట్టు అనుభవించాలి కానీ అక్కడే ఉన్నది ఎక్కువ భక్తితో భగవంతుని పట్టుకోవడం ఎటువంటిది అన్నారు అంటే ఒక అపవిత్ర ఆహారం తిన్నారు పనికి వాళ్ళని ఆహారం దాని ఎఫెక్ట్ వల్ల చచ్చిపోకుండా మందు వేసుకుంటే ఏమవుతుంది కొంత నీరసం వచ్చినా తగ్గుతోంది ఏదో వాంతులు అయ్యింది తర్వాత మందు వేస్తే కట్టుబడుతుందా లేదా అలా ప్రారంభంలో కొంత తగ్గించుకుంటాం కాబట్టి కర్మలను కూడా మనం భగవద్ర్చనతో కొంతవరకు నియంత్రిస్తాం కానీ పూర్తిగా నియంత్రించలేము ఎంతో కొంత అనుభవించాలి ఒక్క సద్గురువుల అనుగ్రహం నిజమైన సద్గురువు చెప్పేది ఇవాళ అందరూ సద్గురువులు అనుకోండి ఎవడ పడితే వాడు జాయ చక్రాంతి కంటే ఎక్కడ కుదురుతుంది ఇప్పుడు మేము మీకు ఒక మార్గం చూపిస్తాం కానీ పూర్తిగా మిమ్మల్ని బాగు చేయలేము కరెక్ట్ ఇలాగా మోసం చేస్తున్నారు కొంతమంది ఎవడు నేనే శ్రద్ధ అని అంటాడు ఏ గురువు అసద్గురువులు ఇవి ఇవి ప్రమాదకరమైనవి గురువు ఒక మార్గం చూపిస్తాడు కానీ సంపూర్ణంగా అనుగ్రహించలేడు కానీ అరుదుగా కొంతమందిని అనుగ్రహించగలుగుతారు అందరినీ చేయలేము ఎక్కడో ఏ విశ్వామిత్రుడు లాంటి వాడో త్రిశంకుని స్వర్గానికి పంపగలిగాడు కానీ అందరిని పంపకరా ఏ వశిష్ఠుడో ఎవరినో పంపించాడు అందువల్ల అరుదుగా కర్మలను కూడా తగ్గించే వాళ్ళని ముక్తికి పంపించే శక్తి కలిగిన వాళ్ళు కొందరు ఉంటారు కానీ అది కొంచెం కష్టం మార్గం చూపిస్తారు కాబట్టి కొంత కర్మ అనుభవించక తప్పదు అన్నమాట ఓకే గురువుగారు దైవాంశ సంబుతుడు అని చెప్పి మనుషుల్ని అంటూ ఉంటారు కొంతమంది కారణ జన్ములు అని దైవాంశ సంబూతుడు అని అంటే ఏంటి గురుగారు నిజానికి ఈ ప్రపంచంలో అందరూ దేవతా శక్తి లేకుండా అసలు మీరు పుట్టరు కానీ అది కొంతమందిలో ఎక్కువ ఉంటుంది కొందరు తక్కువ ఉంటుంది అందువల్ల ఇప్పుడు మీరు చక్కగా మాట్లాడి వ్యాఖ్యానం చేస్తున్నారే ఈ వ్యాఖ్యానం చేసే మాట ఆ దేవతలు ఇచ్చింది అందువల్ల మీరు దైవాంశంభూతురాలి ఒక ఆయన బాగా కెమెరాను పట్టుకుని చక్కగా షూట్ చేస్తారనమాట ఓహో ఈయన ఈ యాంగిల్లో అయితే బాగుంటాడు పద్మాగర్ గారు ఇలా అందంగా ఉంటాడని కొన్ని ఛానల్స్ వాళ్ళు నన్ను చూపిస్తారు కర్మ ఎంత తెల్లగా ఉన్నా నేను కూడా అక్కడ నల్లగా కనపడతాను అంటే వాడికి అందులో దైవోత్సవం తక్కువ ఉందనమాట అందులో కాబట్టి ఆయనకి కెమెరాలు ఆ రంగంలో ఉన్నది కొందరు బాగా పాడతారు కొందరు బాగా మాట్లాడగలుగుతారు కొందరు తినగలుగుతారు తినడం కూడా దైవంశి తింటే అరుగుతోంది అవును కాబట్టి అందరూ కారణ జన్ములే తాను ఎందుకు పుట్టాడో తెలుసుకుని ఆ కారణమును సఫలీకృతం చేసుకున్నవాడు ధన్యాత్మడు కొందరికి తెలియదు పట్టించుకోరు ఆ శక్తుల్ని వృధా చేసుకుంటున్నారు అందువల్ల అవ్వచ్చు సాధన చేయకపోతే దైవాంశతో పుట్టిన ఎందుకు పనికి రాకుండా అయిపోతాడు ఎంతో మంది అలాగే మట్టిలో పుట్టి మట్టిలో కలిసిపోతారు పుట్టలో చదలు పుట్టినట్టుగా పుడుతున్నారు కాబట్టి సాధన చేసి ప్రతి వ్యక్తి గొప్పవాడు అవ్వచ్చు అందుకే భీష్ముడు చెప్పాడు మహాభారతంలో ఎక్కడ విరాట పర్వంలో ఉత్తర ఒకటి ఉంటుంది కదా పాండవులు మారువేషంలో ఉన్నారేమో పట్టుకోవడానికి విరాటరాజు గారు ఆవుల్ని పట్టుకోవడానికి దుర్యోధనాథులు వెళ్ళారు ఉత్తరం దిక్కున ఉన్న ఆవుల్ని పట్టుకోవడానికి ఆయన పాండవులు ఎందుకు వల్ల గొప్పవాళ్ళు అవుతారో చెప్పాడు దుర్యోధనాధులతో నల్లవు నిక్కమాడి ముందట ద్రోడు తెల్లముగాగా బాహుబల గాహుబల దైవ బలం గులప్ప వర్తిల్లుదురు అన్నాడు ఆయన అంత మధ్య అక్కర్లేదు కానీ ఒక్క మొక్క మనకు కావాలి పాండవులకి మొదట బాహుబలం ఉన్నది పుట్టుకతో బాహుబలం ఉన్నది శరీర బలం ఉన్నది ఇక్కడ బాహుబలం అంటే చేతులు కదా కేవలం శారీరక బలం ఉన్నది అది మన చేతిలో లేదు కదా మన తల్లిదండ్రులు హెరిడిటీగా ఇస్తారు జీన్స్ అంటాం పుట్టుక మంచి చేతులు లేదు కనుక బాహుబలం అనేది మంచి చేతిలో లేదు కానీ మొత్తం మీద వాళ్ళు పుట్టడంతో శరీర బలంతో పుట్టారు అది అదృష్టం రెండవది బుద్ధిబలం ఉన్నది బలం అంటే బుద్ధిబలం ఈ బుద్ధిబలం పుట్టుకతో కొంత ఉంటుంది బాగా పెంచుకోవడం వల్ల పెరుగుతుంది మీ దగ్గర అందరికీ జ్ఞాపక శక్తి ఉంటుంది కానీ దాన్ని ఏం చేయాలి పదులు పెట్టాలి సాధన చేయాలి చేయగా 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 అవద్దు బాగుపడుతుంది నేను చూసిన ఒక యాంకర్ ఉండేది నెత్తి ఉండేది ఆవిడికి నేను చెప్పి ధైర్యం చెప్పగా చెప్పగా ఇప్పుడు అద్భుతంగా మాట్లాడేస్తుంది అస్సలు నత్తి లేదు సాధనతో పోగొట్టుకుంది అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పెర్ఫెక్ట్ అంటే ఇదే కాబట్టి సాధనతో దీ పెంచుకోవచ్చు బాహుబలం మన చేతిలో లేదనుకోండి బుద్ధిబలం దేవుడిచ్చిందని కూడా ఏం చేస్తారనమాట పదును పెట్టుకోవచ్చు పాండవుల దగ్గర దేహ బలము బుద్ధిబలంతో పాటు దైవ ఉన్నది వాళ్ళు బాగా భక్తులు కృష్ణుడు పట్టుకున్నారు ఈ మూడు బలములు ఉన్న వాళ్ళకి ఎప్పుడూ తిరుగు ఉండదు కాబట్టి ఈ మూడు బలములను మనం పెంచుకోవచ్చు పెంచుకుంటే మనం జీవితంలో పైకి వస్తాం మీకు ఉదాహరణ చెప్తాను నా చిన్నప్పుడు నాకు కూడా తెలియదు ఇంత జ్ఞాపక శక్తి ఉన్నట్టుగా ఇంచుమించుగా ఐదేళ్ళు ఆరేళ్ల వయస్సులో అనుకుంటాను సుందర శివరావు గారు ఒక ఆయన ఉండేవారు ఉంగుటూరు అనే ప్రాంతంలో ఆయన నన్ను చూచి మా నాన్నగారిని ఈ కుర్రాడు ఏం చెప్పినా అప్పుడెప్పిస్తున్నాడండి ఇటువంటి వాడిని బాగు చేద్దామని అల్లసాని పెద్దన గారి మను ఒక పేజీ గద్యం ఉంటుంది ఏమిటి గజ్యం పద్యాలు గజ్యాలు అని ఉంటాయి కదా పద్యం ఏమో ఎలాగో చెంపకమాల చంపకమాల ఇలాంటివి ఇవి కాకుండా అప్పుడప్పుడు ఏం చేస్తారు అంటే అంటే ఒక వచనం ఇస్తారు పెద్ద పారాగ్రాఫ్ పెద్ద పారాగ్రాఫ్ అలాంటి గద్యం ప్రథమ స్కంధంలో ఉంది మొదటి ఆశ్వాసంలో ప్రథమ ఆశ్వాసంలో పరీక్షించడానికి ఆ వచ్చిన నా చేత చదివించి తొందరగా చెప్పంటే ఐదు నిమిషాలు కూడా పట్టలేదు చదివి అప్పచెప్పేసాను నేను అప్పుడు నాకు ప్రాక్టీస్ చేయటం వల్ల ఎంత లాభో తెలిసింది అందువల్ల ఇన్ని పుస్తకాలు కంఠస్థం చేశాం ఓ పెద్ద పేజీ అనమాట ఓ సిద్ధుడు ఉన్నాడు ఆ సిద్ధుడు తీర్థయాత్రలు చేశాడు ఆ ప్రవరుడు అనే ఆయన నువ్వు ఏమేమి తిరిగావు అని అడిగితే నేను ఇవి తిరిగాను అవి తిరిగాను ఏమిటి మొత్తం ప్రపంచం తిరిగాను అని చెప్పడానికి ఈ గజ్జల్లో చెప్పాడు అనమాట అది ఎట్లుండే వినుము గృహస్థరత్నంబ రవిరథ తురంగ శృంగార చారు చారుదయంబునంగల విశేషంబులు శేషపడికి నేను లెక్కింపశక్కింబే వియోగ కంధరావాస వాసు భోగ భోగిని భోగ భాగ పరివేష్ పటీర విటపి వాటికే దేలాంబుగు మలయంబునంగల చలువకు విలువయ్యది అకటకట వికట కోట కోటి విటంక శృంగాటకాఢోకమాన జరదిందు బెంబళ అమృత దుర్దిన

కురత్ కురు వింద జాతాలాత శంకాప సర్ప దభ్రము భ్రమి విభ్రమ ధురంధరంబు మేరుధరాధరంబు శిఖరంబుల సోయగంబులు కలయంగనుంగురుట బహుజన్మ కృత సుకృత పరిపాకంబునంగాక ఏల చేకూర నేర్చు నేనిట్టి మహాద్భుతంబులు ఈశ్వరానుగ్రహంబున అల్ప కాలంబున కనుంగొంటి ననుటయు ఈషదంకురిత హసనగ్రశిష్ఠు గండ నగుతూ ప్రవరుండు అతనికి ఇట్లని ఏ మా గురువు గారు నేనేం మాట్లాడలేదు దండం పెట్టడం తప్ప ఇదే మీరు ఐదేళ్ల వయస్సులో చేసి ఇంకా నేను అక్షరాభ్యాసం అక్షరాలు కూడా సరిగ్గా కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ఇటువంటి గజ్యములు ప్రాక్టీస్ చేస్తూ వస్తాయని తెలిసింది కదా ఓహో జ్ఞాపక శక్తి ఉందనుకొని పురాణములు చదువుతూ వచ్చాయి అందువల్ల మనందరం కూడా మన శక్తులను అభ్యాసం ద్వారా కొంత పెంచుకోవచ్చు అభ్యాసం ఎవరినైనా గొప్పవాడిని చేస్తుంది ఇలాంటి వచనములు మీకు ఓపిక ఉంటే ఒక రెండు మూడు వందలు ఒకే రోజు అప్పెప్పగలం అందువల్ల మీకు నాకు కూడా సమయం లేదు కనుక ప్రస్తుతానికి ఇక్కడ కాపుకుందాం మనం అత్యద్భుతమైన మన కావ్యాలు విని మన భారతదేశంలో శక్తివంతులు ఎంతోమంది ఉన్నారు అలా ఇలాగే ఎన్నో సాధనలు చేసేవాళ్ళంతా పైకి రావాలని కోరుకుందాం చెప్పకుండా గురుగారు నిజంగా మా తరం వాళ్ళకి మీ మాటలు మీ పాటలు మీ పద్యాలు అన్నిటి రూపంలో చాలా మంచి మంచి విషయాల్ని తెలియజేస్తున్నారు ఇంకా తెలియజేయాలనే కోరుకుంటాను గురుగారు ధన్యవాదాలు